పరిపూర్ణుడు. దేవుడు ఎటువంటి వాడంట? దేవుడు పరిపూర్ణుడు. మనం కూడా పరిపూర్ణులు అవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ దినాన మనం ఒక స్త్రీ గురించి నేర్చుకుందాం. ఆ స్త్రీ మీకు అందరికీ తెలిసిన స్త్రీయే, హన్నా. తెలుసండి హన్నా? హన్నా తెలుసా మీ అందరికీ? హన్నా జీవితం నుంచి ఈరోజు మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ముందుగా హన్నా అంటే, హన్నా అనే మాటకి కృప అని అర్థం. హన్నా అనే మాటకి ఏమర్థం? కృప అని అర్థం. ఈ హన్నా నుంచి, హన్నా గురించి దేవుని వాక్యంలో ఎక్కడెక్కడ రాయబడిందంటే సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో హన్నా గురించి మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథంలో, రెండో గ్రంథంలో అది తెరిచిపెట్టండి, అందరూ కూడా అది తెరిచిపెట్టండి. మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో మనం హన్నా గురించి చూస్తాం. ఈ హన్నా ఎవరంటే ఎల్కానా భార్య. ఎల్కానాకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఫస్ట్ భార్య పేరు హన్నా, రెండో భార్య పేరు పెనిన్నా. హన్నా గురించి మనకు తెలుసు. హన్నా పిల్లలు లేకపోతే ఏడ్చి దేవుని మందిరంలో ప్రార్థన చేసుకుంటే దేవుడు కుమారుని బహుమతిగా ఇచ్చాడని, తిరిగి మళ్ళీ కుమారుని దేవుని పరిచర్యకి ఇచ్చిందని తెలుసు. అయితే నేను ప్రార్థించగా నా అనుభవపూర్వకంగా దేవుడు నాకు బయలుపరిచిన ఒక 5 విషయాలు, త్వర త్వరగా 5 విషయాలు నేను మీకు అన్నా జీవితంలో హన్నా చేసిన 5 పనుల గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటిగా హన్నా అంట అత్యంత కోప కారణం బట్టి ప్రార్థించిందంట. ఎలా ప్రార్థించింది? అత్యంత కోప కారణము. ఆ వాక్యం ఎక్కడ ఉంటుందంటే మొదటి సమూయేలు 1వ అధ్యాయం 16వ వచనంలో, నీవు సేవకురాలైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోప కారణం బట్టి. ఎలా ప్రార్థన చేసుకుంటుందంట? ఏలీతో చెప్పిద్ది. ఎలా ప్రార్థన చేసుకుంటుంది? కోపంగా ఉంది. హన్నా ఎలా ఉంది? కోపంగా ఉంది. ఆ కోపానికి కారణం ఎవరండి? హన్నా కోపం రావడానికి కారణం ఎవరంటే పెనిన్నా. ఎవరది? పెనిన్నా అంటే తన సవతి, సవతి కదా అంటారు. పెనిన్నా తనని ఏం చేసేదంటే, వాళ్ళు ఏటేటా యెరూషలేముకి బలర్పించడానికి వెళ్ళేవారు. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి ఎవరు లేరు? పిల్లలు లేరు. ఈ పెనిన్నా తనకి చాలా కోపం పుట్టించేది. ఆ కోపం పుట్టించిన వచనాలు మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 6-7లో ఉంటాయి. యెహోవా ఆమెకి సంతు లేకుండా చేసిన హేతువుని బట్టి ఆమె వైరి అగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపము పుట్టించెను. హన్నా యెహోవా మందిరముకు పోవునప్పుడల్లా ఆమెకు అది కోపము పుట్టించెను. అస్తమాను ఏం చేస్తా ఉండేదంటే ఈ పెనిన్నా హన్నాకి కోపం పుట్టించేది. ఏం పుట్టించేది? కోపం. అంటే నీకు పిల్లలు లేరు కదా, నువ్వు కూడా వచ్చి ఏం చేస్తావు మాతో పాటు, మేమంటే పిల్లలతో బాగా సంతోషంగా ఆనందిస్తాము, అక్కడికి వచ్చి నువ్వు వచ్చి ఏం చేస్తావు అని చెప్పి, నువ్వు వచ్చి ఏం చేస్తావు అక్కడికి వచ్చి అని చెప్పి ఈ పెనిన్నా హన్నాని అస్తమాను అంటా ఉండేది. అయితే మామూలుగానే పిల్లలు లేకపోతే చాలా బాధపడతారు కదండి, అవునా కదా? పిల్లలు అనేది దేవుడిచ్చే బహుమతి. ఈ బహుమతి తనకు లేదని చెప్పి హన్నాకి చాలా బాధ ఉంది. అసలే బాధగా ఉన్న దాన్ని ఈ పెనిన్నా ఇంకా తనని విసిగిస్తుంది అనమాట. నీకు పిల్లలు లేరు కదా అది ఇది అని చెప్పి చాలా విసిగిస్తుంటే హన్నాకి ఏమొచ్చిందంట? కోపం వచ్చింది. ఏమొచ్చింది? కోపం వచ్చింది. చాలాసార్లు చాలామంది మనకు చెప్తారు కోపం మనకి మంచిది కాదు, కోపం వచ్చినప్పుడు మనం కంట్రోల్ చేసుకోవాలంటే నెంబర్స్ ఉంటాయి కదా, అంటే అంకెలు ఉంటాయి కదా, 50 అంకెలు ఉన్నప్పుడు వెనక నుంచి లెక్క పెట్టండి అను, కోపం వచ్చినప్పుడు మంచినీళ్ళు తాగి నోట్లో ఉంచుకోండి, కోపం వచ్చినప్పుడు ఎవరితోనో మాట్లాడొద్దనో చాలా చాలా చెప్తారు కదా. అయితే హన్నా చేసిన పని ఏంటో తెలుసా? కోపం వచ్చినప్పుడు ప్రార్థన చేసింది. ఏం చేసింది? హల్లెలూయా. ఏం చేసింది హన్నా? కోపం వచ్చినప్పుడు ఆ కోపమునకు కారణమైన దానిని బట్టి ప్రార్థన చేసింది దేవుని సన్నిధిలో. ఆ కోపం కారణం ఏంటి? తనకి పిల్లలు లేకపోవడం. తనకి పిల్లలు లేకపోవడమే తన కోపానికి కారణం. కాబట్టి ఆ కోపము లేకుండా ఉండాలంటే తను ఏం చేసింది? ఆ కారణాన్ని, అంటే పిల్లలు నాకు కావాలని చెప్పి హన్నా ప్రార్థన చేసింది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా కోపం గురించి. కొన్ని కొన్ని వచనాలు త్వర త్వరగా నేను చెప్తాను. కీర్తనలు 37వ అధ్యాయంలో 8వ వచనంలో కోపము మానుము అని ఉంటుంది. సామెతల్లో 27వ అధ్యాయం 3వ వచనంలో రాయి బరువు ఇసుక భారము కంటే మూడుని కోపము ఎక్కువ బరువు అంట. కోపమే ఎక్కువ బరువు అంట, రాయి కంటే ఇసుక కంటే కోపమే ఎక్కువ బరువు అంట. యాకోబు పత్రికలో 1వ అధ్యాయంలో 20వ వచనంలో నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఏమి నెరవేర్చదంట? దేవుని నీతిని నెరవేర్చదు. అంటే మనలో ఏముండకూడదు? కోపం ఉండకూడదు. కోపం రాకుండా ఉంటుందండి? కోపం ఏమొస్తుంది? మన కోపం వస్తుందా లేదా? మనం బాగా పనిలో ఉన్నప్పుడు వంటగదిలో పని చేసుకుంటున్నాం, లేకపోతే గిన్నెలు కడుక్కుంటున్నాం, లేకపోతే ఏదైనా వంట చేస్తున్నప్పుడు పిల్లలు వచ్చి విసిగిస్తూ ఉంటారు. అది ఇది ఇవన్నీ చీర లాగడము, లేకపోతే ఏదైనా చేస్తూ ఉంటే మనకి ఏమొస్తుంది? విసుగు వస్తుంది, కోపం వస్తుంది. లేకపోతే చాలా చాలా కారణాలు ఉంటాయి. భర్త ఒక్కొక్కసారి బయట బాగానే ఉంటాడు, ఉదయం నుంచి సాయంకాలం వరకు, ఇంటికి వచ్చిన తర్వాత మనతో బాగా మాట్లాడాలని మనం ఏదన్నా కదిలించి ఏమైందండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారండి, ఏం చేస్తున్నారండి అని అడిగితే నేను ఇప్పుడు మాట్లాడలేను నీతో అని చెప్పి వెళ్ళి పడుకున్నారనుకో, మనకేమొస్తుంది? కోపం వస్తుంది. కోపం వస్తుందా రాదా? మన అత్త మనల్ని సూటిమోటి మాట్లాడితే కోపం వస్తుంది. మన ఇరుగు పొరుగనని ఏదన్నా ఇలా చాలా సందర్భాల్లో మనకేమొస్తుందంటే కోపం వస్తుంది. ఏమొస్తుంది? ఈ కోపం అనేది మనలో ఏం చేస్తుందంటే మన ఆత్మీయ స్థితిని దిగజారుస్తుంది. మన ఆత్మీయ స్థితిని దిగజారుస్తుంది. మనం నీతిమంతులుగా మార్చబడకుండా ఇది అడ్డుగా ఉంటుంది. కోపం ఎలా ఉంటుందండి? ఇది మనం నీతిమంతులుగా మార్చబడకుండా ఇది అడ్డుగా ఉంటుంది. ఈ కోపానికి కారణం ఏదో గ్రహించి, అంటే పిల్లలు విసిగిస్తున్నారా నిన్ను, ఈ సమయంలో పిల్లలు విసిగిస్తే వెంటనే వెంటనే అక్కడే మందిరానికి వచ్చి ప్రార్థన చేయండి. పిల్లలు విసిగిస్తుంటే అక్కడ పనంతా వదిలేసి ఇక్కడ మందిరానికి వచ్చి ప్రార్థన చేయండి అని నేను చెప్పను, కానీ వెంటనే అక్కడే కళ్ళు మూసుకుని, ప్రభా పిల్లలు కొంచెం అల్లరి చేయకుండా నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా, నాకు కోపం రాకూడదు ప్రభా అని చెప్పి ప్రార్థన చేసి, ఆ కారణం ఏంటో, మీ అత్త నిన్ను విసిగిస్తుంటే మీ అత్తను బట్టి ప్రభా మా అత్త మనసును మార్చు ప్రభా, తనకి నాలో ప్రేమను పుట్టించు ప్రభా అని ప్రార్థన చేయండి. అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆత్మీయ స్థితి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఆత్మీయంగా దేవునికి చాలా దగ్గర అవుతాం మనం. మన ఆత్మీయ స్థితి చాలా బలపరచబడిద్ది, చాలా బలపరచబడిద్ది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మన కోపం వచ్చిన వెంటనే కోపంలో చాలా చాలా మాట్లాడేస్తాం, మనకు తెలీదు ఏం మాట్లాడుతామో మనకే తెలీదు, చాలా మాట్లాడేస్తాం. కాబట్టి కోపం వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇప్పటి నుంచి ఏం చేస్తారు చెప్పండి? కోపం వచ్చినప్పుడు అస్సలు ఏం మాట్లాడొద్దు. వెంటనే ఆ కోపానికి కారణాన్ని బట్టి ప్రార్థన చేయండి. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు మన ఆత్మీయ స్థితి పెరిగిద్ది, మనం నీతిమంతులుగా మార్చబడతాం. హన్నాను చూసి మనం ఏం చేయాలి? హన్నాను చూసి మనం ఏం నేర్చుకోవాలి? కోపాన్ని కారణాన్ని బట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. రెండవదిగా హన్నా ఒక విషయాన్ని గుర్తించింది, ఒక విషయాన్ని గ్రహించింది. దేవుడు మాత్రమే తన కన్నీటికి సరి అయిన మరియు తనకి తృప్తి కలిగించే సమాధానం ఇవ్వగలడు అని చెప్పి గ్రహించింది. ఏం గ్రహించింది? సరి అయిన మరియు తృప్తి కలిగించే సమాధానాన్ని ఇవ్వగలడు అని గ్రహించింది. ఎలా ఈ విషయాన్ని నేను చెప్తున్నానంటే, ఈ సమూయేలు మొదటి అధ్యాయం, ఇప్పుడు టైం లేదు, మీరు చదువుకుంటూ చూసినప్పుడు ఈ హన్నా ఫస్ట్ ఎక్కడ ఏడుస్తుందంటే తన భర్త దగ్గర ఏడుస్తుంది. భర్త అంటాడు కదా, ఎందుకు ఏడుస్తున్నావు హన్నా నువ్వు? నీకు 10 మంది కుమారుల కంటే నేను శ్రేష్టం కాదా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటాడు. మనం కూడా చాలాసార్లు మనకు కూడా బాధ వస్తుంది. హన్నా బాధ ఏంటంటే గర్భఫలం లేకపోవడం. కానీ మనం కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు చాలా శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, చాలా వేదన మన జీవితంలో ఉంటుంది. ఆ వేదన బాధ ఉన్నప్పుడు మనం ఎవరో ఒకరి దగ్గర ఏడవడానికి చూస్తాం. భర్త దగ్గర ఎక్కువసార్లు భర్త దగ్గర, లేకపోతే తల్లి దగ్గర, లేకపోతే చెల్లి దగ్గర, లేకపోతే వాళ్ళ మన బాధను చెప్పుకుని వాళ్ళ దగ్గర ఏడుస్తాం. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? మహా నీ మీద ప్రేమ ఉంటే నీ కన్నీరు తుడుస్తారు, నిన్ను ఓదారుస్తారు. నిన్ను వాళ్ళు కన్నీరు తుడిచి ఓదార్చిన దాన్ని బట్టి నీ బాధ పోయిద్దా? పోయిద్దా? మన బాధ పోదు, మన బాధ పోదు, మన బాధ అలానే ఉంటుంది. కాకపోతే అప్పుడు మాత్రం అలా ఓదారుస్తారు అంతే. కొంతమంది అయితే మనల్ని హేళన చేస్తారు, మనం చెప్పుకున్న బాధను బట్టి మనల్ని హేళన చేస్తారు. కాబట్టి మనం ఏమి కోరుకోకూడదంటే మనుషుల సహాయాన్ని మనం కోరుకోకూడదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యంలో 2 సార్లు కీర్తనలో రాసి ఉంటుంది కదా, మనుషుల సహాయము వ్యర్థమని. కీర్తనలో 60:11లో ఒకసారి, 108:12 వచనంలో ఒకసారి మనుషుల సహాయము వ్యర్థము అని ఉంటది. ఏమని ఉంటది? మనుషుల సహాయం ఏంటంట? వ్యర్థము. మనం ఎక్కడ ఏడవాలి? ఏడిస్తే దేవుని దగ్గరే ఏడవాలి. ఎందుకు దేవుని దగ్గర ఏడవాలంటే నీ ఏడుపు ఇంకొకరికి హేళనగా లేకపోతే చులకనగా ఉంటుంది. కానీ నువ్వు ఏడిస్తే నీ ఏడుపు దేవునికి చాలా విలువైనదిగా ఉంటుంది. ఎలా ఉంటుందంట? విలువైనదిగా ఉంటుంది. దేవుని దృష్టిలో మన కన్నీళ్ళు, మనం కార్చే కన్నీళ్ళు చాలా విలువైనగా ఉంటాయి. కీర్తనలు 56వ అధ్యాయంలో 8వ వచనంలో ఇలా ఉంటుంది కదా, నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడిందంట. దేవుడు ఏం చేస్తాడంట? మన కన్నీళ్ళని బుడ్డిలో దాచిపెడతాడంట. ఏం పెడతాడు? బుడ్డిలో దాచిపెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనకు చాలా కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. ఎప్పుడు మనం తల్లే కదా, తల్లి దగ్గరికి వెళ్ళి ఏడుద్దాం అంటే నీ తల్లి నీ కష్టాన్ని తీసివేయలేదు, నీ తల్లి నీ బాధని తీసివేయలేదు, నీకు తృప్తి కలగదు, నీకు ఆ బాధకున్న ఆ సమస్య తొలగిపోదు. కాబట్టి సమస్య తొలగించేవాడు, మనకి సహాయము చేసేవాడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. మనం ఏడిస్తే ఎక్కడ ఏడవాలి? ప్రార్థనలోనే ఏడవాలి. ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలోనే ఏడవండి. మీ ఏడుపు మనుషులు ఎవ్వరు చూడకూడదు. ఈ రోజు నుంచి మీరు ఏడుస్తుంటే ఎవ్వరు చూడకూడదు. ఎవరు చూడాలి? నీ ఏడుపు ఎవరు చూడాలి? దేవుడు మాత్రమే చూడాలి. ఎందుకంటే దేవుడే ఆ కన్నిటికి సమాధానాన్ని ఇస్తాడు. ఇప్పుడు హన్నా ఏం చేసిందంటే ఫస్ట్ తన భర్త దగ్గరికి వెళ్ళి ఏడ్చింది. భర్త ఏం చెప్పాడు? అమ్మా ఏడవకమ్మా, నీకు 10 మంది కుమారుల కంటే నేను శ్రేష్ఠుని కాదా, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవద్దు అని చెప్పాడు. కానీ దేవుని సన్నిధిలోకి వచ్చి తను ఏడ్చి ప్రార్థన చేసింది. ఏడ్చి ప్రార్థన చేస్తే దానికి దేవుడు ఏమి ఇచ్చాడు చెప్పండి? కుమారుని బహుమతిగా ఇచ్చాడు. హల్లెలూయా.
తన భర్త ఇవ్వగలిగాడా? ఇవ్వలేడు. కాబట్టి మనం ఎవరి సహాయము కోరుకోకూడదు? మనుషుల సహాయమును మనం కోరుకోకూడదు. దేవుని వైపే చూడాలి. హన్నాని చూసి మనం అది నేర్చుకోవచ్చు. మూడవదిగా శ్రమలో కృంగిపోకుండా ప్రార్థన చేసింది. ఏం చేసిందంట? శ్రమలో కృంగిపోకుండా ప్రార్థన చేసింది. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం మనం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, శ్రమలో నువ్వు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు. ఏమైపోతామంట? చేతకాని వాళ్ళం అయిపోతాం. ఆ శ్రమలో మనం కృంగిపోయామనుకో, ప్రార్థన చేయకుండా మనం ఆ బాధ గురించే, నా బాధ నాకు ఎక్కువే, నీ బాధ నీకెక్కువే, నేను ఇక్కడి నుంచి నీ బాధ చూస్తే నీ బాధ నాకు ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. నువ్వు నా బాధను చూస్తే ఎలా ఉంటుంది? చిన్నగా ఉంటుంది. కాబట్టి అంటే ఆ బాధ ఇద్దరికి ఏమైంది? చిన్నదే అయింది. అంటే మన బాధలు కష్టాలు అలాంటివి ఎలాంటివి? అవి చిన్నవే. కాబట్టి దాన్ని చూసి మనం కృంగిపోకూడదు. ఏమైపోకూడదు? కృంగిపోకూడదు. ధైర్యంగా ఉండాలి. ఆ కృంగుదలలో మనం వెళ్ళామంటే మనకి ఎలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతామంటే, వామ్మో నేనేం చేయలేనే, అమ్మో నేను ఇంకేం చేయలేకపోతున్నాను, నా వల్ల ఇంకేం కాదు, నేనేమి చేయలేను, నేను నిలబడలేను, ఇంకా నా వల్ల కాదని చెప్పి ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మన ఆలోచన అంతా కూడా ఏమైపోయిద్దంటే, ఇంకా నేను బ్రతకూడదు, ఇంకా నేను చనిపోవాలి, ఇంకెందుకు నేను ఉండి ప్రయోజనం అని చెప్పి ఒక ఆలోచనలోకి మనం వెళ్ళిపోతాం. కృంగిపోతాయి. నువ్వు కృంగిపోకుండా ధైర్యంగా ప్రార్థించాలి. ఎలా ప్రార్థించాలి? కృంగిపోకుండా, శ్రమను చూసి కృంగిపోకుండా ప్రార్థించాలి. హన్నా అంటది కదా, నీ సేవకురాలనైనా నా శ్రమను చూడు అంటది. తనకేమొచ్చింది? శ్రమ వచ్చింది. గర్భఫలం లేకపోవడమే తన శ్రమ. తన పెనిన్నా తనని ఎంతగానో కష్టపెడుతుంది. గర్భఫలం లేదు, ఎక్కడికి వెళ్ళలేరు. గర్భఫలం లేని వాళ్ళు బిడ్డలు పుట్టిన వాళ్ళు గొడ్రాలి అంటారు. గొడ్రాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, ఏ ఫంక్షన్లకి వెళ్ళలేరు, ఎవ్వరు వాళ్ళని ఆహ్వానించరు. ఉయ్యాల్లో బిడ్డను వేస్తూ ఉంటారు. ఆ బిడ్డను వేసినప్పుడు ఉయ్యాలు ఊపుతారు చాలామంది. అమ్మా అమ్మా నువ్వు రాకమ్మా, నువ్వు వచ్చేవింది, నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు ఊపొద్దు, నువ్వు ఊపొద్దు అంటారు. అవునా కదా? నువ్వు రావద్దు అంటారు. పిల్లలకి కేక్ పెట్టడానికి కూడా గొడ్రాలు భయపడతారండి. అవునా కదా? పిల్లలకి బర్త్డేకి కేక్ కట్ చేసినప్పుడు ఆ కేక్ పెట్టడానికి కూడా భయపడతారు గొడ్రాళ్ళు. అలా అంటారు, నువ్వు గొడ్రాలు అమ్మ, నువ్వు ఎదురొచ్చావేంది, నువ్వు గొడ్రాలు అమ్మ, నువ్వు ఇలాంటివి చేయకూడదు అని చెప్పి దూరం పెడతారు. ఆ శ్రమలో హన్నా కృంగిపోలేదు. ఒకవేళ కృంగిపోయి ఉంటే దేవుని ఆశీర్వాదాన్ని చూడగలిగేదా? సమూయేలు పుట్టగలిగేవాడా? దేవుడు అద్భుతాన్ని చేయగలిగేవాడా? లేదు. హన్నా కృంగిపోకుండా ఆ శ్రమలో ధైర్యంగా ప్రార్థన చేసింది. మనం కూడా హన్నా వలె శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకుండా ప్రార్థన చేయాలి. ప్రార్థన నాకు రాదు, ప్రార్థన నేను చేయలేను, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, అందరూ బాగా ప్రార్థన చేస్తున్నారు, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను అని అనుకోవద్దు.
అస్సలు అనుకోవద్దు, మనకు వచ్చిన మాటలతోనే ప్రార్థన చేయాలి. ఇప్పుడు చిన్న పిల్లల నుంచి చూడండి, మాటలు రాని వాళ్ళు మాటలు మాట్లాడుతుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. అమ్మా అత్త అంటా ఉంటారు వాళ్ళు, అవునా కదా? అలా ఉంటుంటే వాళ్ళు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారని మనం ఎంతగానో సంతోషపడతాం. అలాగే దేవుడు కూడా నీకు వచ్చి రాని ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నా ప్రార్థన విను అని నువ్వు చిన్న చిన్న మాటలు పడుతుంటే నాకు అనిపిస్తుంది కదా, మనం ఎలా అయితే చిన్నపిల్లల్ని చూసి చిన్న చిన్న మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎలా అయితే మనం సంతోషిస్తామో, మన దేవుడు కూడా మనల్ని చూసి మనకు వచ్చి రాని ప్రార్థనలతో మనం దేవుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మన దేవుడు కూడా అలాగే సంతోషపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ప్రార్థన రాదు, నేను అందరిలా ప్రార్థన చేయలేకపోతున్నానని ప్రార్థన చేయడం ఆపకండి. ప్రార్థన చేయండి. శ్రమలో కృంగిపోకుండా హన్నా వలె ప్రార్థన చేయండి. ఒక చిన్న అబ్బాయి ఉన్నాడంట, సండే స్కూల్కి వెళ్ళేవాడంట. సండే స్కూల్లో ప్రార్థన నేర్పిస్తుంటే చిన్న చిన్నగా ప్రార్థన నేర్చుకుంటా ఉన్నాడంట. ప్రార్థన ఏదన్నా నీకు ఏదన్నా అవసరమైతే ప్రార్థన చెయ్యి అని చెప్పి ఆ సండే స్కూల్ టీచర్ చెప్పిందంట. చిన్న పిల్లోడు కదా, ఏ అవసరం వచ్చినా ప్రార్థన చేయొచ్చు అని చెప్పి తనకి ఒకరోజు స్కూల్కి వెళ్తున్నాడు. స్కూల్ చాలా దూరంగా ఉంది. అప్పట్లో స్కూల్ అక్కడెక్కడో ఉండేగా, చాలా దూరం ఉంది. చాలా దూరం ఉంటే రోజు నడుచుకుంటా స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళేవాడు. వాళ్ళ టీచర్ అనిందంటే, రోజు నువ్వు లేటుగా వస్తున్నావు, రోజు చాలా మంది లేటుగా వస్తున్నారు, నువ్వు కూడా లేటుగా వస్తున్నావు, రేపు నేను కరెక్ట్గా టైంకి వస్తాను, నాతో పాటు మీరు కూడా టైంకి రావాలి, నేను స్కూల్లోకి వచ్చినప్పుడే నాతో పాటు మీరు కూడా స్కూల్లోకి రావాలని చెప్పి అనిందంట. వెంటనే ఈ అబ్బాయి చాలా భయం వేసింది, బాధ వేసింది. ఈ అబ్బాయి వెంటనే ఇంకా తర్వాత రోజు ఇంటికి వెళ్ళాడు. వెంట వెంటనే వాళ్ళ తల్లిదండ్రుల్ని రెడీ చేయమన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఏమో కొంచెం వాళ్ళు కూడా పనులకి వెళ్ళాలని చెప్పి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని ఈయన్ని రెడీ చేసేటప్పటికి కొంచెం టైం అయిపోయింది. ఈయన నడిచి వెళ్ళేటప్పటికి ఆలస్యం అయిపోయింది. ఈయన నడిచి వెళ్ళేటప్పటికి ఆలస్యం అయిపోయిందని అబ్బాయికి అర్థమైపోయింది. అందరూ వెళ్ళిపోయారు, అయ్యో నేను ఇప్పుడు లేటుగా వెళ్తానే, అయ్యో నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయిందని వెంటనే ఏం చేశాడు, సండే స్కూల్ టీచర్ ఏం చెప్పింది, ఏ అవసరం వచ్చినా కూడా ప్రార్థన చేయమని చెప్పింది కదా, నాకు ఇప్పుడు అవసరం వచ్చింది కదా అని వెంటనే ప్రార్థన చేస్తున్నాడంట. యేసయ్యా నాకు సహాయం చేయవా, టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి, టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే ఈ అబ్బాయి ప్రార్థన చేస్తున్నాడు రోడ్డు మీద నుంచుని, ఒక అబ్బాయి నుంచుని వింటున్నాడంట. ఏంది వీడు ఇప్పటికే స్కూల్ టైం అయిపోతుంది కదా, ఇప్పుడు టైంకి వెళ్ళకూడదు, స్కూల్ అక్కడెక్కడో ఉందిగా, ఇక్కడ నుంచి వీడు వెళ్ళేటప్పటికే టైం అయిపోయింది కదా, వీడేంది టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి, మా టీచర్తో పాటు నేను స్కూల్కి వెళ్ళాలి. టీచర్స్ ఎప్పుడో ముందు వెళ్ళిపోతారు. టీచర్స్ తాళాలు అంటే స్కూల్ అంతటి తాళాలు వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి టీచర్స్ వెళ్ళి ముందు తాళాలు తీయాలి కాబట్టి టీచర్స్ ముందు వెళ్ళిపోతారు కదా, వీడేంటి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ఇలా కూడా చేస్తారా ప్రార్థన అని ఒక అబ్బాయి చూస్తా ఉన్నాడంట. చూసి ఇంకా అబ్బాయిని వెనకాల నడుచుకుంటా, వీడు ఈ అబ్బాయి చిన్నపిల్లోడు నడుచుకుంటా, యేసయ్యా నాకు సహాయం చేయి, యేసయ్యా నాకు సహాయం చేయి, నేను టైంకి వెళ్ళాలి, టైంకి వెళ్ళాలని నడుచుకుంటా ప్రార్థన చేసుకుంటా వెళ్తున్నాడంట. వెనకాల ఈయన కూడా ఈడు అసలు ప్రార్థన చేస్తున్నాడుగా, అసలు టైంకి వెళ్తాడు లేదో మనం చూద్దాం, ఈ టైం అయిపోతుంది అంటే ఇప్పుడు టైం చూస్తున్నాడు అంటే ఈ అబ్బాయి వెనకాల వెళ్తా ఉన్నాడు, టైం చూస్తున్నాడు ఈ అబ్బాయి వెనకాల వెళ్తా ఉన్నాడు. అలా వెళ్తా ఉంటే ఈ టైంలో దేవుడు అక్కడ అద్భుతమైన కార్యం చేశాడు. ఏంటో తెలుసా? టీచర్ వచ్చింది, రోజుట్లానే టీచర్ వచ్చి తాళాలు తీస్తా, రోజు అలవాటు మీద తాళాలు తీస్తా, ఇటు తిప్పబోయి ఇటు తిప్పిందంట. ఏం చేసింది? ఇటు తిప్పబోయి ఇటు తిప్పింది. ఇప్పుడంటే తాళాలు ఇంత ఇంత వస్తున్నాయి మనకు, అప్పట్లో తాళాలు ఇంత పెద్ద పెద్ద తాళాలు ఉండేవి. చూసారా ఎవరైనా? ఆ తాళం ఇలా ఇరుక్కుంటే అస్సలు రాదు, ఇరుక్కుపోయింది, తాళం రావట్లే. పిల్లలందరూ వచ్చారు, టీచర్ వచ్చింది, అందరూ అక్కడ నుంచుని పోయారు, లోపలికి వెళ్ళడానికి లేదు, అందరూ ఆగిపోయారు. ఈ తాళం తీసేవాళ్ళు, ఇప్పుడు తాళాలు బాగు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు, తాళాలు బాగు చేస్తాం, తాళాలు బాగు చేస్తాం అనేవారు. అది తాళాలు బాగు చేసే వాళ్ళని పిలుచుకురండి రా అని పిల్లల్ని పంపించింది. ఈ పిల్లలు వెళ్ళి ఆ తాళాలు బాగు చేసేవాడిని తీసుకొచ్చి ఈ తాళం బాగు చేపించి ఈ తాళాన్ని ఓపెన్ చేసే సమయానికి అబ్బాయి వచ్చేసాడు. హల్లెలూయా! దేవుడు తన ప్రార్థన ఆలకించాడా లేదా? ఆలకించాడా లేదా? కొంతమంది చిన్న విషయానికి ప్రార్థన చేయకూడదు, పెద్ద పెద్ద విషయాలకు ప్రార్థన చేయాలని చెప్పి అంటారు. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా మన అవసరాన్ని బట్టి మనం దేవునికి ప్రార్థన చేయాలి. దేనిలోనూ మనం కృంగిపోకూడదు. హన్నా వలె కృంగిపోకుండా ప్రార్థన చేయాలి. నాలుగవదిగా హన్నా తన విశ్వాసాన్ని క్రియల్లో చూపించింది. తన విశ్వాసాన్ని క్రియల్లో చూపించింది. క్రియల్లో చూపించడం అంటే అప్పటి వరకు హన్నా చాలా బాధపడతా ఉంది, అన్నం తినకుండా ఉంది, ఏడుస్తూ ఉంది, అన్నం తినకుండా ఏడుస్తూ ఉంది, ఏడుస్తా ప్రార్థన చేసుకుంటా ఉంది. ఎప్పుడైతే అలా ప్రార్థన చేసుకుంటుంది, ఏలి ఒక మాట అంటాడు కదా, సమూయేలు మొదటి అధ్యాయం 15, 16, 17లో చూడండి. అంతటా ఏలి, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా. మనం కూడా చాలాసార్లు దేవుడు నిన్ను దీవించునుగాక అంటే చాలామంది వెంటనే ఆమేన్ అంటారు. అంటే ఏంటి? కలుగునుగాక, వెంటనే పొందుకుంటాం అనమాట. అలా ఎప్పుడైతే ఈ యాజకుడు ఏలి చెప్పాడో వెంటనే తిను రిసీవ్ చేసుకుంది. అలా అన్న వెంటనే అక్కడ ఉంటుంది కదా, వెంటనే అక్కడ చూడండి, ఏలి మాట్లాడిన వెంటనే ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప నొందుదునుగాక అనెను. తర్వాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు ఏం చేస్తుందంట? చక్కగా భోజనం చేస్తుంది. నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. ఎలా ఉండడం మానేసిందంట? దుఃఖముఖిగా ఉండుట మానేసింది. దుఃఖముఖిగా ఉండుట మానేసింది. యాకోబు పత్రికలో 2వ అధ్యాయంలో 17 వచనంలో ఉంటుంది, మన క్రియలు లేకపోతే మన విశ్వాసం మృతమైనదంట. ఏమైపోయింది? అది వేస్ట్ అనమాట. మనం ఎంత ప్రార్థన చేసినా మన ప్రార్థన క్రియల్లో కూడా చూపించాలి.
హన్నా ప్రార్థన చేసింది. వెంటనే సేవకుడు మాట్లాడిన వెంటనే ఏం చేసింది? వెంటనే ఆ దుఃఖమంతా పోయింది. తనలో దుఃఖమంతా పోయి ఏమొచ్చింది? సంతోషం వచ్చింది. అప్పటి వరకు అన్నం తినకుండా ఆ విసుగుళ్ళు, ఆ కోపము అంతా గుర్తొస్తూ ఉండేది. మనసంతా ఏదోలా ఉండేది. మనసు బాగోకపోతే మొహం ఎలా ఉంటుంది? వికారంగా ఉంటుంది. అలా ఉన్న స్థితిలో ఉన్న హన్నా ఎప్పుడైతే ఏలి మాట్లాడాడో వెంటనే తన దుఃఖముఖిగా ఉండుట మానెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే తన విశ్వాసాన్ని హన్నా క్రియల్లో చూపింది. మనం కూడా మన విశ్వాసాన్ని మన క్రియల్లో చూపించాలి. క్రియల్లో చూపించడం అంటే ఏంటంటే, మనం భర్త మారని స్థితిలో ఉన్నాడు అనుకోండి, బిడ్డ మారని స్థితిలో, బిడ్డ కోసం మనం బాగా ప్రార్థన చేస్తాం. మందిరానికి వచ్చి నా భర్త మారాలి ప్రభా, నా భర్త మారాలి ప్రభా, నా భర్త మారాలి ప్రభా అని ప్రార్థన చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత భర్త తాగేసి కనిపించాడు అనుకో, వీడు మారడు అని మన నోటితో అనకూడదు, అస్సలు అనకూడదు. చాలాసార్లు మనం చేసే పొరపాటు అది. పిల్లల్ని కూడా చాలాసార్లు వెధవా అది ఇదని తిడతాం. అస్సలు అలా తిట్టకూడదు, అసలు అలా అనకూడదు. మనం చేసిన ప్రార్థనకు తగ్గట్టుగానే దేవుడు ఏదో ఒక రోజు మారుస్తాడు. ఈరోజు కాకపోతే నా భర్త ఇంకో రోజు మారతాడు, దేవుడు మారుస్తాడు అన్న విశ్వాసాన్ని మనం క్రియల్లో చూపించగలగాలి. హన్నా అలా క్రియల్లో చూపించింది. అంతేకాకుండా ఐదవదిగా హన్నా మొక్కుబడి చేసుకుంది. ఏం చేసింది? నాకు బిడ్డ పుడితే వాడి బ్రతుకు దినాలన్నీ కూడా నీకు ప్రతిష్ఠితం చేస్తా అని చెప్పి మొక్కుబడి చేసుకుంది. ఆ మొక్కుబడిని చేసుకున్న మొక్కుబడిని మర్చిపోకుండా ఏం చేసిద్ది? పాలు విడిచిన వెంటనే తను తీసుకొచ్చి మందిరంలో మొక్కుబడి చేసిద్ది. ఏలీతో అనిద్ది కదా ప్రార్థన, ఏలీతో అనిద్ది కదా, వాడు బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడు అంటది. బ్రతుకు దినాలన్నీ కూడా ఏం చేస్తుంది? సమూయేల్ని అప్పగించేస్తుంది, మందిరంలో అప్పగించేసి వెళ్ళిపోయిద్ది. మొక్కుబడి చేసుకున్న మొక్కుబడిని హన్నా మర్చిపోకుండా తీరుస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా సామెతలు 20:25లో, వివేచింపక ప్రతిష్టమని చెప్పుటయు మ్రొక్కుకొనిన దానిని తరువాత దాన్ని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరి. ఏంటిదంట? ఉరి. ఏమైందంట? మన మీదకి శాపం వస్తుంది. మనం మొక్కుకున్న తర్వాత దానిని మర్చిపోకూడదు. కొంతమంది మొక్కుకుంటారు, తర్వాత దాన్ని చాలా బాధగా అయ్యో అనవసరంగా మొక్కుకున్నాను. చాలామంది ఉద్యోగం వస్తే ఫస్ట్ నాకు వచ్చిన జీతం అది ఎంతైనా సరే నీ సన్నిధిలో ఇస్తాను ప్రభా, లేకపోతే నా జీవితంలో నువ్వు ఈ కార్యాలు చేస్తే నేను స్తుతి కూడక పెట్టుకుంటాను, అందరికీ భోజనాలు పెడతాను అని చెప్పి మొక్కుబడి అంటే తీర్మానం అమ్మ. తీర్మానం చేసుకుంటావా లేదా?
ప్రభా నాకు ఈ సహాయం చేస్తే నువ్వు, ప్రభా నేను వాహనం కొనుక్కోవడానికి సహాయం చేస్తే నేను మందిరానికి వచ్చేటప్పుడు నేను కూడా కాకుండా ఇంకెవరినన్నా తీసుకొస్తాను ప్రభా, ప్రభా నా జీవితంలో నువ్వు ఈ కార్యం చేస్తే నేను మందిరానికి ఎవరినన్నా నడిపిస్తానయ్యా అని చిన్న చిన్న తీర్మానాలు చేసుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ తీర్మానాలు మనం ఏం చేస్తాం? మర్చిపోతాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, తీర్మానం చేసుకున్న తర్వాత నీవు ఆ తీర్మానాన్ని మర్చిపోకూడదు, తప్పకుండా దేవునికి చెల్లించాలి. హన్నా ఏం చేసింది? మొక్కుకుంది. లేక లేక పుట్టిన కుమారుడు పాలిచ్చింది, పెంచింది. కొంచెం సేపు లేక లేక పిల్లలు పుట్టిన వాళ్ళు కొంచెం సేపు పక్కకి వెళ్తున్నా, ఏ పిల్లడు కనిపించలేదు, వామ్మో ఎటు వెళ్ళిపోయాడు, ఎటు వెళ్ళిపోయాడు, ఎటు వెళ్ళిపోయాడు అని ఎత్తుక్కుంటారు. ఎత్తుకోరా ఎత్తుకోరా అంటే వాళ్ళ ప్రేమ అలా ఉంటుంది. అప్పటి వరకు పిల్లలు లేరు కదా, అప్పుడే పిల్లలు పుట్టిన వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది. కానీ హన్నా అంత ప్రేమ ఉన్నా కూడా ఏం చేసింది? దేవుని చేసుకున్న మొక్కుబడిని మర్చిపోకుండా దేవునికి అప్పగించింది. చూసారా ప్రియులారా, హన్నా నుంచి మనం ఎన్ని విషయాలు నేర్చుకోవచ్చు? 5 విషయాలు నేర్చుకోవచ్చు. ఏంటి? కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి? కోపం వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. హన్నా ప్రార్థన చేసింది. తర్వాత హన్నా ఏం గుర్తించింది? తన కన్నీటిని దేవుడు మాత్రమే తన కన్నీటికి సరి అయిన తృప్తి కలిగించే సమాధానం ఇవ్వగలడు, దేవుడు మాత్రమే ఇవ్వగలడని గ్రహించింది. మనం కూడా అలాగనే మనుషుల సహాయం కోరుకోకుండా దేవుని వైపు చూడాలి. శ్రమలో కుంగిపోకూడదు. హన్నా శ్రమలో కుంగిపోకుండా ప్రార్థన చేసింది. తర్వాత తన విశ్వాసాన్ని క్రియల్లో చూపించి, తన విశ్వాసాన్ని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన అంటే తన విశ్వాసాన్ని క్రియల్లో కూడా చూపించింది. తన మొక్కుబడి చేసిన మొక్కుబడిని తిరిగి చెల్లించింది. మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలంటే, మనం ఆశీర్వదింపబడాలంటే దేవుడు హన్నా నుంచి ఈ దినాన మనం నేర్పించిన అన్నీ కూడా మనం చేయాలి. కోపం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోండి ప్రియులారా. కోపంలో పడిపోవద్దు, పాపంలో పడిపోవద్దు. కోపం ద్వారా మనం ఎన్నో నష్టపోతాం, ఎన్నో కోల్పోతాం. వెళ్ళొద్దు కోపంలో, కోపం నుంచి పాపంలోకి వెళ్ళొద్దు. కోపం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోండి. చిన్న ప్రార్థన అయినా దేవుని సన్నిధిలో, ప్రభా దీని నుంచి నన్ను నుంచి తీసివేయి ప్రభా అని కోపం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోండి. మనుషులు ఎవ్వరూ మనకు సహాయం చేయలేరు. మనుషులు ఎవ్వరూ మనల్ని తృప్తిపరచలేరు. మనుషులు ఎవ్వరూ మన సమస్యను తీసివేయలేరు. దేవుడు ఒక్కడే మన సమస్యను తీసివేస్తాడు. కాబట్టి దేవుడి మీద ఆధారపడండి. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు. శ్రమలో ప్రార్థన చేసుకోండి. శ్రమలో ప్రార్థన చేసుకోవాలి. శ్రమలో కృంగిపోతే మనం చేతకానోళ్ళం అయిపోతాం. శ్రమలో మనం ప్రార్థన చేసుకోకుండా ఉంటే మనం ఇంకా దిగజారు స్థితిలో వెళ్ళిపోతాం. కాబట్టి శ్రమలో ప్రార్థన చేసుకోండి. హన్నా వలె విశ్వాసాన్ని క్రియల్లో చూపించండి. ప్రార్థన చేస్తున్నామంటే ఆ ప్రార్థనకి తగ్గ మాటలే మాట్లాడండి. ప్రార్థనకి తగ్గ మాటలు మాట్లాడకుండా ఏ మాట మీ నోట్లోంచి రానివ్వద్దు. ఐదవదిగా హన్నా చేసుకున్నట్టు మనం కూడా చాలాసార్లు చిన్న చిన్న తీర్మానాలు చేసుకుంటాం. దయచేసి ఆ తీర్మానాలు మర్చిపోద్దు ప్రియులారా. దయచేసి ఆ తీర్మానాలు మర్చిపోద్దు. అననీయ సపీరా విషయం మీకు తెలుసు కదా.
వాళ్ళు ఏమైపోయారు? ఇద్దరు చనిపోయారు. కాబట్టి చేసుకున్న చిన్నదైనా పెద్దదైనా, అది ఎలాంటి తీర్మానమైనా సరే, చేసుకున్న తీర్మానాన్ని తప్పక దేవుడికి చెల్లించండి. హన్నాలో ఈ నేర్చుకున్న విషయాలన్నీ కూడా దేవుడు మీ జీవితాల్లో మీకు నేర్పించి, ఆ రీతిగా మిమ్మల్ని నడిపించి, మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.